ఎమ్మెల్యే శంకర్ గారు, మీరు ఈరోజు మాట్లాడిన విధానం సభ్య సంస్కారంగా లేదు. మీరు మాట్లాడింది చాలా తప్పు. ఏ, కొడతాం పోతాం, ఏడికి రమ్మంటారు? షాద్నగర్ ఎమ్మెల్యే కాడికి చౌరస్తా కాడికి రమ్మంటారా? గన్ పార్క్ చౌరస్తా కాడికి రమ్మంటారా? ఎక్కడికి రమ్మంటారు చెప్పు. అక్కడికి వచ్చి మేము కొట్లాడడానికి సిద్ధం. ఒక అస ఒక ఎమ్మెల్యే ఉండి, ఒక శాసనసభ్యునిగా ఉండి ఇలాంటి మాట్లాడడం కరెక్ట్ కాదు. తక్షణమే దీనిపైన అసెంబ్లీ స్పీకర్ గారు, పా పార్టీ అధ్యక్షులు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి తక్షణమే ట్వం- మీరు మాట్లాడిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కునాలుగు రాసి క్షమాపణ చెప్పాలని ఆల్ ఇండియా వెలమ అసోసియేషన్ తరఫున మేము మాట్లాడుతున్నాం. తెలంగాణలో ఉన్న పదమూడు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్లమెంట్ సభ్యులు అందరూ మేము దీని గురించి మాట్లాడాలి.
శ్యామ్ కాడ చూసినా కాలేజ్ శ్యామ్
వెలమ అసోసియేషన్ రాజకీయాలు వేరు, వెలమ కులము వేరు. మీరు దీని గురించి మన గురించి మాట్లాడారు కాబట్టి అందరూ తక్షణమే స్పందించాలని, లేని ఎడల రా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల సంఘాలు, ఆల్ ఇండియా వెలమ అసోసియేషన్ అన్ని రాస్తారోకోలు చేస్తాం, అసెంబ్లీని ముట్టడిస్తాం, మీ ఇంటికి షాద్నగర్ మీ ఇంటికి వస్తాం, చూసుకుందాం.
న్యూసెన్స్లో స్పందన వస్తుంది. పొద్దున న్యూసెన్స్లో చూసినావా? టీఆర్ఎస్ కార్యకర్తలు మాట్లాడుతున్నారు.
మీ ఇంటికాడ చూసుకుందామా, మరి గన్ పార్క్ కాడ చూసుకుందామా, నువ్వు ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం, టైం చెప్పు. లేని ఎడల ముక్కు నాలుగు రాసి ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు మాట్లాడిన నుండి ట్వంటీ ఫోర్ అవర్స్లో క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పి, లేని ఎడల చాలా తీవ్రమైన పరిమాణాలు ఉంటాయని, క్రిమినల్ కేసులైనా చట్టపరంగా అయినా ఏ విధంగానైనా మేము చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సీఎం రిస్క్ కూడా ఉన్నది. కాడ తప్పు కూడా మనం కేసీఆర్ తప్పు ఒకటి.
మీరు తక్షణమే మీరు మాట్లాడిన నుండి ట్వంటీ ఫోర్ అవర్స్లోనే బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు నాలుగు రాయాలని మిస్టర్ శంకర్ గారు గుర్తుపెట్టుకోండి, మీకే చెప్పేది.
అది ఏందో అర్థం కాదు. మనం చేస్తున్నాం, నేను తెలుసా? నేను.